తల్లులు చెల్లెళ్ళ కోసం. ఇప్పుడు మూడవ సూత్రం తెలుసుకుందాం. ఈ మూడవ సూత్రం తల్లులకు చెల్లెళ్ళ కోసం. వీరికి నలభై ఐదు యాభై సంవత్సరాల తర్వాత నెలసరి ఆగిపోయిన తర్వాత వచ్చే సమస్యలకు శాశ్వత పరిష్కారం అయితే లేదు. ఎందుకంటే హార్మోన్స్ విడుదల ఆగిపోయిన తర్వాత చేయగలిగేది ఏమీ ఉండదు. వారికి హార్మోన్స్ బయట నుండి కూడా అందించలేం. అయితే వాగ్భటాచార్యుల వారంటారు, ఈ సమస్యలను కంట్రోల్ మాత్రం చేయవచ్చును. వీటిని ముఖ్యమైన పరికరాలైన వంటింట్లో వస్తువులైన తిరగలి, రెండవది సన్నికల్లు. చట్నీలు మసాలాలు నూరే పరికరం సన్నికల్లు. దీనిని ఉపయోగించడం వల్ల కూడా ఒత్తిడి ఎక్కువగా పొట్ట మీదనే పడుతుంది. కాబట్టి పొట్ట భాగం దగ్గర కండరాలు సంకోచ వ్యాకోచాలు తక్కువ చక్కగా జరుగుతుంటాయి. అందువల్ల స్త్రీలు నలభై ఐదు సంవత్సరాల తర్వాత చ సమస్యలు చాలా తక్కువగా ఉంటాయి. కానీ మనం మాత్రం ఎక్కువగా మందులు మింగి సమస్యలను దూరంగా ఉంచాలనుకుంటాం. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి. ముఖ్యమైనది స్థూలకాయం. ఇంకా హెచ్ఆర్టీ అంటే హార్మోన్ రీప్లేస్ థెరపీ అనే వైద్యం చేయించుకుంటారు. దీనివల్ల వచ్చే స్థూలకాయం తగ్గించడం ఇక దేవుని వల్ల కూడా కాదు. దయచేసి మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు ఉదయం పది నిమిషాలు కనీసం తిరగలిని ఉపయోగించండి. పురుషులైనా స్త్రీలైనా పొట్ట తగ్గాలంటే రోజు పదిహేను నుండి ఇరవై నిమిషాలు తిరగలి లేక సన్నికళ్ళు ఉపయోగించండి. అంతేకాని ఏదైనా జిమ్లకు వెళ్ళి పొట్ట తగ్గించాలనుకుంటే మాత్రం పొరపాటు. ఎందుకంటే మీరు జిమ్కు వెళ్ళటం మానేస్తే మళ్ళీ మీ పొట్ట రెండింతలు వచ్చేస్తుంది. మనకి జిమ్లోని మిషన్స్ ఎందుకు పనికిరావంటే మనం ఉంటుంది ఉష్ణపు దేశంలో. ఇక్కడ వాయు ప్రకోపం ఎక్కువగా ఉంటుంది. మనం నెమ్మదిగా ఉపయోగించే తిరగలి, సన్నికళ్ళు వంటివి మనకు చక్కగా ఉపయోగపడతాయి. వేగంగా పనిచేస్తే వాయువు ప్రకోపిస్తుంది. అందుకే మన డాన్సులు కూడా బట భరతనాట్యం, కూచిపూడి వంటివి నెమ్మదిగా ఉంటాయి. యూరప్ దేశాల్లో వాతావరణం చల్లగా ఉండటం వలన శరీరంలో వాయువు తక్ తక్కువగాను పిత్తం కఫం ఎక్కువగాను ఉంటుంది. అందుకని వారి ప్రతి పని వేగంగా ఉంటుంది. డాన్స్ కూడా చాలా వేగంగా చేస్తారు. దీనివల్ల వాయువు పెరిగి పిత్తానికి కఫానికి సమంగా రావాలి. కాబట్టి మనకి వాత పిత్తము కఫము సమంగా ఉండాలంటే మనం నెమ్మదిగా ఉండాలి. అందుకని మన పూర్వీకులు ఎడ్ల బండి తయారు చేశారు. విమానంలాగా వేగంతో వెళ్ళేదాన్ని మనవారు తయారు చేయలేదు. ఎందుకంటే వేగం అనేది వాతాన్ని ప్రకోపింపజేస్తుంది. మనది ఉష్ణ ప్రాంతం కనుక మనకు వాతం ప్రకోపిస్తే తొందరగా మరణిస్తారు. అందుకనే మొట్టమొదట చక్రాన్ని కనిపెట్టిన మన పూర్వీకులు మన ప్రాంతానికి సరిపడేలా బండి తయారు చేసి దాన్ని కూడా ఎడ్లచే లాగించేవారు. అవి కూడా మనలాగే వాతానికి గురి కాకుండా నెమ్మదిగా నడిచేవి.
అంత మాత్రాన మనం వెనుకబడిన వారం కాదు. విమానం వాడుతున్నందుకు వారు గొప్పవారు కాదు. వారి ప్రాంతానికి అది అవసరం. మన ప్రాంతం వాతావరణాన్ని బట్టి మనం చేసుకున్నాం. అందుకనే మనకి మసాలా చేసుకోవాలంటే సన్నికళ్ళు వాడటం మంచిది. మీకు పొట్ట తగ్గాలంటే, ఎసిడిటీ తగ్గాలన్నా, విరేచనం సాఫీగా జరగాలన్నా, జీర్ణ వ్యాధులన్నీ తగ్గాలంటే మీరు రోజు తిరగలి వాడుకోండి. ఇలా వంటిల్లే వైద్యశాలగా చేసుకోండి. ఇంకొకసారి మనం చెప్పుకున్న వాగ్భటాచార్యుని సూత్రాలను క్లుప్తంగా చెప్పుకుందాం. వీటిలో మొదటి సూత్రం, మనం వండుకునే ఆహారం గాలి వెలుతురు పడేలాగా చూసుకోవాలి. ప్రెషర్ కుక్కర్, మైక్రోవేవన్, ఫ్రిడ్జ్ లాంటివి గాలి వెలుతురు ప్రవేశించవు కనుక అవి వాడకూడదు. ఇక రెండవ సూత్రం, ఆహార పదార్థాన్ని వండిన నలభై ఎనిమిది నిమిషాల లోపే తినేయవలెను, మిగల్చకూడదు. మూడవ సూత్రం, వంటకు ఉపయోగించే పిండి, శనగపిండి, మొక్కజొన్న పిండి వగైరా ఏడు రోజులలోపే వండుకోవాలి. గోధుమ పిండి అయితే పదిహేను రోజుల లోపు మాత్రమే వండుకోవాలి. ఇది తిరగలి తెచ్చుకొని మనమే పిండి తయారు చేసుకున్నప్పుడే సాధ్యమవుతుంది. ఇక నాలుగవ సూత్రం, మనిషి అరవై సంవత్సరాల వరకు శారీరక శ్రమ చేస్తుండాలి. తర్వాత నుండి క్రమంగా విశ్రాంతి తీసుకోవడం మంచిది. ఐదవ సూత్రం, మనం నివసించే పరిస్థితులు అంటే భౌగోళికంగా వాతావరణ స్థితిగతులను అనుసరించి జీవించాలి. మనది భారతదేశం, ఉష్ణ ప్రదేశం. మనకి సహజంగా వాత ప్రకోపం, పిత్తము, కఫము తక్కువగా ఉంటాయి కనుక ఇక్కడి వారికి ఎనభై శాతం వాత సంబంధ వ్యాధులు ఎక్కువగా వస్తాయి. కనుక మనం దినచర్యలో వాతం పెరగకుండా చేసుకోవాలి. ఒక ఉదాహరణ చూద్దాం. దయచేసి మీకు ఏదైనా మనసు నొప్పించినట్లయితే క్షమించండి. మనం ఎక్కువగా పరిగెత్తితే వాతం ప్రకోపిస్తుంది. ఈ మధ్య చాలామందిలో అలవాటు ప్రొద్దున్నే పరిగెత్తడం. ఇది తప్పు. నడవటం మంచిది. మిల్ఖా సింగ్ అనే రన్నర్ లాంటి వాళ్ళు చాలా చిన్న వయసులోనే మోకాళ్ళు పనిచేయటం మానేశాయి. ఎందుకంటే మన వాతావరణం పరిగెత్తడానికి అనుకూలం కాదు. చక్కగా నడవండి, పరిగెత్తకండి. అందుకే వాగ్భటాచార్యుని సూత్రం ప్రకారం భారతదేశం ఉష్ణ ప్రదేశం, వాయువు వేడిగా ఉంటుంది కాబట్టి వాతం పెరగకుండా చూసుకోవాలి. కెనడా, అమెరికా లాంటివి కఫ ప్రదేశం కనుక వారు కఫ ప్రభావానికి గురి కాకుండా చూసుకోవాలి. ఇలా ఎక్కడి వాతావరణాన్ని బట్టి అక్కడి వారు ప్రవర్తిస్తే ప్రపంచం శాంతిమయంగా మారుతుంది. ఇక పిత్తం సర్వసాధారణంగా సమంగానే ఉంటుంది. ఇవి ముఖ్యమైన ఐదు సూత్రాలు. నీరు త్రాగే విధానం. ఇప్పటి వరకు మనం చర్చించుకున్నది అష్టాంగ హృదయంలో మొదటి భాగం. ఇక్కడ నుండి నేరుగా శరీరం గురించి చూద్దాం.
వాగ్భటుని మాట ఏంటంటే ఈ మానవ శరీరం ఎన్నో జన్మల పుణ్యఫలంగా మనకు వస్తుంది. ఈ మానవ శరీరంతోనే మోక్షాన్ని పొందగలం. ఇక ఏ జంతువు క్రిమికీటకాల శరీరంలో కూడా పొందలేని మోక్షాన్ని ఒక్క మానవ శరీరంలో మాత్రమే పొందగలం. అసలు మోక్షం అంటే ఏమిటి? మనం సహజంగా ఎన్నో విని ఉంటాం మోక్షానికి నిర్వచనాలు. వాగ్భటాచార్యునికి నిర్వచనం ఏమిటంటే మానవుడు స్త్రీ అయినా పురుషుడైనా తాను దుఃఖం నుండి విడవడి ఇతరులను దుఃఖం నుండి విడిపడేలా ప్రయత్నం చేయటం. ఇందులో సఫలీకృతుడు అయినా అవ్వకపోయినా చిత్తశుద్ధితో ప్రయత్నం చేసేవాడు వానికి మోక్షం లభిస్తుంది అంటారు. అసలు దుఃఖం అంటే ఏమిటి? ప్రతి ఒక్కరికి మూడు రకాల దుఃఖాలు ఉంటాయి. మొదటిది శారీరక దుఃఖం, రెండవది దైవిక దుఃఖం అంటే ఉన్నట్టుండి మీరు బీదవారు అయిపోవటం, ప్రమాదాలు సంభవించటం, తుఫానులు, సునామీలు వంటివి భగవంతుని నుండి వచ్చేవి. ఇక మూడవ దుఃఖం భౌతిక దుఃఖం. మన దేశంలో ఎందరో సాధువులు, సంతులు ఒంటరిగా వెళ్ళి తపస్సు చేస్తుంటారు. వారి వారి దుఃఖం నుండి విడిపడడానికి తర్వాత వారు సమాజంలోకి వచ్చి జనుల దుఃఖాన్ని తొలగించడానికి ప్రయత్నం చేయకపోతే వారికి మోక్షం రాదు. ఇక గృహస్థుడు కూడా ఇతరుల దుఃఖాన్ని దూరం చేయగలడు. ఎందుకంటే ఆ దుఃఖాలని తాను కూడా అనుభవించాడు కనుక. దీన్ని బట్టి వాగ్భటుని ప్రకారం గృహస్థుడు సత్ గృహస్థుడు చాలా ఉత్తముడు. ఇక్కడ అన్నిటికన్నా ముఖ్యంగా తెలుసుకోవలసినది శారీరక దుఃఖం గురించి. ఈ శారీరక దుఃఖానికి ప్రధాన కారణం కడుపు, పొట్ట భాగము. మనకు వచ్చే శారీరక దుఃఖాలలో తొంభై శాతం పొట్ట వల్ల వచ్చేవి, పది శాతం మిగిలిన అవయవాల వల్ల వచ్చేవి. అంటే మోకాళ్ళ వల్ల, భుజాల వల్ల, హృదయం వల్ల, మెదడు వల్ల ఇలాంటివి పది శాతం మాత్రమే. మిగిలిన తొంభై శాతం రోగాలు పొట్ట వల్లే వస్తున్నవే. Accident, brain haemorrhage, heart attack ఇలాంటివి కూడా కలిపి పది శాతం అని చెప్పారు. తొంభై శాతం పొట్ట వల్ల వచ్చేవి. కాబట్టి మనం అన్ని రోగాలకి చికిత్స కంటే రోగాల బారిన పడకుండా ఉండడమే ఎంతో ప్రధానము అంటారు వాగ్భటాచార్యుడు. కనుక ఇప్పుడు చెప్పే సూత్రాలని జాగ్రత్తగా గమనిద్దాం. మొదటి విషయం, మనం తిన్న ఆహారం పొట్టలో సక్రమంగా జీర్ణం అవటం. ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఆహారం పొట్టలో జీర్ణం అయిన తర్వాతనే అది రసంగా మారి మాంసం, మజ్జ, రక్తము, వీర్యము, మేద, మలం, మూత్రము ఇలా తయారవుతాయి. మన శరీరాన్ని నిలబెడతాయి. కాబట్టి తినడం ఎంత ప్రధానమో సక్రమంగా జీర్ణమవటం అంత ప్రధానము. వాగ్భటులు అంటారు భోజనాంతే విషం వారీ. దీని అర్థం భోజనం చేసిన వెంటనే నీరు త్రాగటం. ఇది సూత్రం అంటే భోజనం చివర నీరు త్రాగటం విషంతో సమానము అని. ఇంకా వివరంగా తెలుసుకుందాము. శరీరంలో ముఖ్య భాగం పొట్ట. పొట్ట భాగం లోపలి స్థానం జఠరాగ్ని అంటే జీర్ణాశయం.
మనం తీసుకున్న ఆహారం మొదట జీర్ణాశయానికి చేరుతుంది. అక్కడ అగ్ని ప్రదీప్తమవుతుంది. ఆ అగ్ని తిన్న ఆహారాన్ని పచనం చేస్తుంది. ఇది ప్రధానమైన విషయం. ఎలా అంటే స్విచ్ వేయగానే లైట్ ఎలా వెలుగుతుందో, మనం నోట్లో మొదటి ముద్ద పెట్టుకోగానే లాలాజలం ఊరుతుంది. దానితో పాటుగా జఠర స్థానంలో అగ్ని ప్రజ్వలిస్తుంది, ఆహారాన్ని పచనం చేస్తుంది. ఇదే సమయంలో మనం గటగటా నీళ్లు తాగితే ఏమవుతుంది? జఠరాగ్ని చల్లబడుతుంది. మండుతున్న కట్టె మీద నీళ్లు పోస్తే ఆరిపోతుంది. అలాగే మనం భోజనం చేసేటప్పుడు అగ్ని పుడుతూ పుడుతూ ఉంటుంది. అదే సమయంలో మనం నీళ్లు తాగితే కొందరైతే లోటలతో నీరు త్రాగేస్తారు. అన్నం కంటే ఎక్కువ నీరు తాగేవారు కూడా ఉన్నారు. అలా వెళ్ళిన నీరు అగ్నిని చల్లబరుస్తాయి. ఇక తిన్న భోజనం అరగదు, అది కుళ్ళిపోతుంది. అదే మొదటి సమస్య, గ్యాస్ ట్రబుల్. దీనివల్ల గొంతులో మంట, ఛాతీలో మంట, గుండెలో మంట. ఇంకా ఈ కుళ్ళిన ఆహారం నుండి వచ్చిన గ్యాస్, ఆ వాయువు శరీరం అంతటా వ్యాపిస్తుంది. దీన్ని కంట్రోల్ చేయటం కష్టం. ఇలా తయారైన వాయువు వల్ల నూట మూడు రోగాలు వస్తాయని చెప్పారు వాగ్భటాచార్యులు. వాటిలో మొదటిది acidity, hyper acidity, ulcer, peptic ulcer. ఇంకా ఇలాగే ఎక్కువ కాలం పాటు అనుసరిస్తే అర్షమొలలు, మూలవ్యాధి, భగంధర రోగము, ఇలా చూస్తూ పోతే చివరగా వచ్చేది క్యాన్సర్, కర్కాటక రోగం. మనం తిన్న ఆహారం జీర్ణం కాకుండా నీరు త్రాగటం వల్ల ఆ ఆహారం కుళ్ళి దానివల్ల వచ్చిన వాయువు వల్ల వచ్చే వ్యాధులు నూట మూడు. ఇంకా ఆ కుళ్ళిన ఆహారం వల్ల వచ్చేది కొలెస్ట్రాల్. నిజానికి ఆహారం పొట్టలో సక్రమంగా జీర్ణమైతే చెడు కొలెస్ట్రాల్ అసలు ఉండదు. మనం తెలుసుకోవాల్సిన విషయం, శరీరంలో రెండు రకాల కొలెస్ట్రాల్ ఉంటాయి. అవి మంచి కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ అంటారు. చెడు కొలెస్ట్రాల్ అంటే ఎల్డిఎల్, ఇంకా విఎల్డిఎల్ అని అంటారు. ఈ చెడు కొలెస్ట్రాల్ భోజనం కుళ్ళినప్పుడు మాత్రమే తయారవుతుంది. దీనివల్ల హార్ట్ అటాక్ వస్తుంది, మోకాళ్ళ నొప్పులు వస్తాయి, ఇలా అనేకం. కాబట్టి భోజనం చేసిన వెంటనే నీరు త్రాగకూడదు. ఇది ప్రధానమైన సూత్రము. అలాగైతే మంచినీళ్ళు ఎప్పుడు త్రాగాలి? దీనికి వాగ్భటులు చెప్పిన సూత్రం కనీసం గంటన్నర తర్వాత నీళ్లు త్రాగండి. ఎందుకంటే తిన్న ఆహారం జఠర స్థానంలో గంటన్నర వరకు అగ్ని ప్రదీపమై ఉంటుంది. కనుక భోజనం చేసిన ఒకటిన్నర గంట తర్వాత నీళ్లు త్రాగితే ఆహారం సక్రమంగా జీర్ణమవుతుంది. మరి భోజనానికి ముందు కానీ మధ్యలో కానీ నీరు త్రాగవచ్చా అంటే వాగ్భటులు అంటారు, భోజనానికి ఒక గంట ముందు నీరు త్రాగవచ్చును అవసరమైతే. భోజ మరి భోజనం మధ్యలో నీరు త్రాగాలనిపిస్తే దీనికి వాగ్భటులు ఎంతో వైజ్ఞానికమైన సూత్రం చెప్పారు. అది ఏమిటంటే, మనం తినే ఆహారంలో రెండు రకాల అన్నము ఉంటే, అంటే ఒకటి గోధుమలతో చేసిన రొట్టె, రెండవది వరితో చేసిన అన్నం. ఇలా రెండు రకముల రకముల అన్నం ఉంటే ఇప్పట్లో సహజంగా ఎక్కువ మంది ఇలాగే తింటున్నారు కాబట్టి వారి కోసం చెప్తున్నాను. మొదటి అన్నం పూర్తి చేసి రెండవ రకం అన్నం మొదలుపెట్టే ముందుగా కాస్త నీరు త్రాగవచ్చు. కాస్త అంటే రెండు లేక మూడు గుటకలు నీరు త్రాగవచ్చు. ఇక పూర్తిగా భోజనం ముగించే వరకు నీరు త్రాగకూడదు. భోజనం ముగించాక మీ గొంతు సాఫీగా ఉండటానికి రెండు గుటకలు నీరు త్రాగవచ్చును. కేవలం గొంతు శుద్ధి కోసమే. మరి నీరు కాకుండా మరేదైనా తీసుకోవచ్చునా అంటే మజ్జిగ తీసుకోవచ్చు. దీనికి మరో పేరు తక్రము. అంటే పెరుగును చిలికి వెన్న తీసి వేసిన తర్వాత మిగిలేది మజ్జిగ. భోజనం తర్వాత తీసుకో తగిన ఉత్తమమైనది మజ్జిగ. రెండవ ఉత్తమమైన పదార్థం పాలు. మూడవ ఉత్తమమైన పదార్థం పళ్ళ రసాలు. ఆయా ఋతువుల్లో వచ్చే పళ్ళ రసాలు మాత్రమే తీసుకోవలెను. ఆ ఋతువుకి విరుద్ధమైనవి కోల్డ్ స్టోరేజ్లో నిల్వ నుంచి తెచ్చినవి మంచిది కాదు, పరమ విషము. భగవంతుడు మన శరీర ధర్మాన్ని అనుసరించి ఈ ప్రకృతిని సృష్టించాడు. కనుక ప్రకృతిని అనుసరించి ఎప్పుడు ఏ పండు ఎక్కువగా లభిస్తుందో ఆ పండు రసం మాత్రమే తీసుకోవచ్చును. ఇక్కడ మరో ముఖ్య విషయం, మజ్జిగ ఎల్లప్పుడూ మధ్యాహ్న భోజనానంతరమే త్రాగాలి. మరి పాలు సాయంత్రం భోజనానంతరమే త్రాగాలి. అలాగే పళ్ళ రసాలు ఉదయం భోజనానంతరం అంటే భోజనం చేసినాక మాత్రమే త్రాగాలి. ఈ క్రమాన్ని ముందు వెనకలుగా చేయవద్దు అంటారు వాగ్భటులు. ఎందుకంటే ఆయా సమయాల్లో మాత్రమే ఆయా రసాలను పచనం చేసే ఎంజైమ్స్, ఆ శక్తి మన శరీరంలో ఉంటుంది. కనుక ఇక మనం తెలుసుకోవాల్సిన మరొక సూత్రం నీరు త్రాగటం గురించి. కొందరైతే లోటాని నోటికి కరిపించుకొని గటగట నీరు త్రాగేస్తారు. ఇది ఏమాత్రం మంచిది కాదు. నీరు త్రాగే విధానం గుటక గుటకగా త్రాగాలి. ఒక్కొక్క గుటక నోటిలో నింపుకుంటూ చప్పరిస్తూ త్రాగాలి. ఇది నీరు త్రాగే సరి అయిన విధానం. మనం వేడి వేడి పాలు త్రాగుతాం కదా, అలాగే నీటిని త్రాగాలి. ఎందుకంటే నోటిలో లాలాజలం క్షారం తయారవుతుంది, పొట్టలో ఆమ్లాలు తయారవుతాయి. ఇవి రెండు కలిస్తే న్యూట్రల్ అవుతాయి. ఇలా ఎవరి కడుపు భాగం న్యూట్రల్గా ఉంటుందో వారి ఆయుర్దాయం నూరు సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి మనం నీటిని గుటక గుటక చప్పరిస్తూ త్రాగితే నోటిలో లాలాజలంతో కలిసి పొట్టలోకి చేరుతుంది. పొట్టలోని ఆమ్లాలతో కలిసి న్యూట్రల్ అవుతుంది. అదే నీటిని గటగటా తాగితే నోటిలోని లాలాజలం పొట్టలోకి చేరదు. అసలు నోటిలో లాలాజలం తయారయ్యేది పొట్టలోకి వెళ్ళటానికి, లోపలి ఆమ్లాల ఆమ్లాలని శాంతింప చేయటానికి. అందుకే వాగ్భటులు అంటారు, నీటిని మీరు చప్పరిస్తూ త్రాగితే ఎక్కువ లాలాజలం పొట్టలోనికి వెళ్తుంది. దానివల్ల ఆమ్లాలు న్యూట్రల్ అవుతాయి. అప్పుడు మనం జీవితాంతం ఏ రోగాల బారిన పడకుండా ఆరోగ్యంగా జీవించవచ్చును. మనమే కాదు, జంతువులను గమనిస్తే కూడా ఈ విషయం మన మరింత అర్థమవుతుంది. పిచ్చుకని చూడండి, నీటిని చప్పరిస్తూ ఒక్కొక్క గుటకగా త్రాగుతుంది. అలాగే కుక్కలు ఇంకా మరిన్ని జంతువులు ఈ నియమాన్నే అనుసరిస్తాయి. కనుకనే అవి ఎలాంటి గుండె జబ్బులు కానీ మధుమేహం, అధిక బరువు లాంటి సమస్యలు వాటికి ఉండవు. కనుక మనం కూడా నీటిని చప్పరిస్తూ త్రాగుదాం. ఇంకా మన నోటిలోని లాలాజలం ఒక మెడిసినల్ మెడిసన్. ఎలాగంటే మీరు గమని గమనించే ఉంటారు, ఏదైనా జంతువుకి దెబ్బ తగిలితే అది ఆ దెబ్బ తగిలిన చోట నాకుతూ ఉంటుంది. ఎందుకంటే లాలాజలం ఒక మెడిసిన్. ఎవరైతే లాలాజలం లోనికి తీసుకోరో వారు దురదృష్టవంతులు. ఉదాహరణకి గుట్కాలు తినేవారు, వారు తరచూ ఉమ్ముతూ ఉంటారు. నిజానికి భగవంతుడు ఈ లాలాజలాన్ని తయారు చేయడానికి లక్ష గ్రంథులని నియమించాడు, మనం ఆరోగ్యంగా జీవించటానికి. కానీ కొందరేమో ఈ గుట్కాలు వంటివి తిని అదే పనిగా ఉమ్మేస్తూ ఉంటారు. నిజానికి మనం ఉమ్మి వేయవలసిన సమయం కఫం వచ్చినప్పుడు మాత్రమే. Thank you so much. ఇలాంటి మరిన్ని ఎన్నో వీడియోలు ప్రతిరోజు సాయంత్రము మా ఛానల్లో వస్తాయి. చదివి ఉపయోగించుకోగలరని మనవి. మరొక మంచి విషయంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.